Welcome to T V twenty four news. ఈరోజు వార్తలోని ముఖ్యాంశాలు. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నవాడలో వైసీపీ నాయకుల వారి అనుచరుల అక్రమాలను ఆధారాలతో సహా బయట పెడుతూ టీడీపీ నాయకుల విలేకరుల సమావేశం. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంలో జొన్నవాడ వైసీపీ నాయకులు చేసిన అక్రమాలకు అంతులేదు. పేదలకు ఇచ్చిన ఇంటి స్థలాలు, దేవస్థానం భూములను వైసీపీ ప్రభుత్వంలో ఏదీ వదలకుండా దోచుకున్నారు. ఒకటా రెండా కోట్ల రూపాయలు అవినీతి చేసి వైసీపీ నాయకులు జేబులు నింపుకున్నారు. ఇప్పటికైనా కలెక్టర్, ఎమ్మెల్యే, అధికారులు సమగ్ర విచారణ జరిపి ఎవరు తప్పు చేశారు తేల్చి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా తెలిపారు. ఇలాంటి మరిన్ని సరికొత్త ఎక్స్క్లూజివ్ వార్తల కోసం మన T V twenty four news channel ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు సరికొత్త వార్తలతో టీవీ ట్వంటీ ఫోర్ న్యూస్.
మాట్లాడు, లైవ్ తీస్తున్నా. ఐదు నిమిషాలు రెడీ కావాలి.
వైసీపీ వాళ్ళు గత ఐదు సంవత్సరాల్లో చేసిన అరాచకాల మీద మా తెలుగుదేశం నాయకుల యొక్క ఆవేదనని ముందుగా మా కోవూరు నియోజకవర్గం శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, అధికారులందరికీ ముందుగా మనవి చేసుకుంటున్నాం. గత ప్రభుత్వంలో వాళ్ళు చేసిన అక్రమాలని సర్వే నెంబర్లతో కూడా సైట్లు మీకు మేము ఏ ఒక్కటి ఇది చెప్ప జరగంది చెప్పారు అనే దానికి మేము అన్నిటికీ బాధ్యులంగా ఉంటామని ఈ సభాముఖంగా చెప్తున్నాను మీకు. తొంభై మూడు బారు పది సర్వే నెంబర్లో ఒక ఎకరా ప్రభుత్వ స్థలం ఫామ్ హౌస్లు కట్టుకొని రెండు కోట్లు పైన చేస్తుంది ఈ రోజు దాని విలువ. బైపాస్ రోడ్లోంచి చూస్తే మీ కళ్ళకి ఎక్కడ దిగబడలే, పైన చూస్తే ఒకటి రెండు కోట్లు చేస్తుంది. ఈ విషయాన్ని దీంట్లో పెట్టే ప్రతి పాయింట్ని నేను మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోన్నాను, అధికారుల దృష్టికి తీసుకుపోన్నాను. మరి ఈ అధికారులు ఏం చేస్తారో మేము వేచి చూస్తున్నాం. మా ప్రభుత్వం వచ్చిన మాట కూడా జరగద్దా జరగదని చూస్తున్నాం. రెండోది గ్రావుల్ మాఫియా మూడు నాలుగు కోట్లు ఈరోజు తిప్ప అధికారులు అందరికీ తెలుసు, మీడియాకు అందరికీ తెలుసు. ముప్పై కోట్ల రూపాయల దాకా తిప్పను మొత్తం ఆక్యుపై చేసి అమ్మేసుకున్నారు గత ఐదు సంవత్సరాలు. మేము ఈ హైకోర్టుకు పోయి స్టే తెచ్చుకున్న తర్వాత ఆపగలిగాం. అప్పుడు దాకా అధికారులే మా మీద దౌర్జన్యం చేసి మేము చెప్పినా పట్టించుకోకుండా జరిగిన రోజులు ఉన్నాయి గత ఐదు ఐదు సంవత్సరాల్లో.
వైసీపీ నాయకులు కొత్తగా ఏదో జరగనటువంటి తప్పును జరిగినట్టు చూపిస్తూ పేపర్లో వేయిస్తూ వాటిని పెద్ద బూచిగా చూపిస్తూ గొడవలకు దిగుతున్నారు. ముఖ్యంగా అర్థం చేసుకోండి, అతను చేపల గుంట పెట్టింది ముప్పై సంవత్సరాలు అయింది. ముప్పై సంవత్సరాల కింద అతను అప్రూవల్ తీసుకోమన్నారు. ఆ అప్రూవల్ తీసుకుంటే డేట్ తెలీదా? కనెక్షన్స్ తీసుకోన్నాడు, ఎలక్షన్ ఎలక్ట్రికల్ కనెక్షన్స్ ఎప్పుడు తీసుకున్నాడు తెలీదా? ఇప్పుడు కొత్తగా అయితే తోలున్నాడు అతను. ఎందుకు ఆ విధంగా చెప్పడం అంత తప్పు? ఇటువంటి ఏమీ జరగలేదు. ముఖ్యంగా ఇది జొన్నవాడ క్షేత్రం. ఈ క్షేత్రంలో మా గ్రామానికి ఉత్తర దిశగా అంటే నార్త్ సైడు పెద్ద తిప్పు ఉంది. ఈ తిప్ప జొన్నవాడ, మినగల్లు, కాగులపాడు, పెనుబల్లి ఒక ఐదారు ఊర్లకి ప్రొటెక్షన్ వాల్గా ఉంటుంది. ఫ్లడ్ వచ్చినప్పుడు, విపత్కర పరిస్థితులు వచ్చినప్పుడు అందరూ దాని మీద పోయి తలదాచుకుంటారు. ఒక ఊరే కదా, అందరు ఊరు వాళ్ళు. ఓ పోయిన ఫ్లడ్లో కూడా అదే విధంగా జరిగింది. ఇక్కడ కాటమరాజుతో ఖడ్గతిక్కన యుద్ధం చేశారని చరిత్ర ఉంది. జొన్నవాడ కామాక్షమ్మ ఊరేగింపు అక్కడికి వెళ్తుంది. అంత ప్రసిద్ధి కలిగిన తిప్పని మీరంత బుద్ధిమంతులై ఉంటే దాదాపు వంద కోట్ల రూపాయలు పదిహేను ఎకరాల విస్తీర్ణంలో హండ్రెడ్ మీటర్స్ డెప్త్తో మీరు గ్రావెల్ తవ్వి అమ్ముకొని దోచుకొని చేశారే అని.
ప్రూఫ్తో కూడా నేను చూపిస్తున్నాను. ఈ ప్రూఫ్స్ వచ్చేసిందంటే ఇప్పుడు తొంభై బై ఇక్కడ తొంభై మూడు బై పదిలో వచ్చేసాయంటే పిల్లెళ్ళ సుబ్రహ్మణ్యం, నాటారు బాలకృష్ణ. ఇది ఇటీవల రెండు వేల మూడులో రెండు వేల ఇరవై మూడులో ఇక్కడ వచ్చేసాయంటే ఆ పీడబ్ల్యూడి కట్ట కిందే ఈరోజు వాళ్ళు చెప్తున్నారే పీడబ్ల్యూడి కట్ట అనేసి, దాని కిందనే ఏల్దే పీడబ్ల్యూడి అది, ఇది కూడా ప్రభుత్వందే, కానీ ఆక్రమించుకునేసి ఈరోజు రెండు గెస్ట్ హౌస్లు కట్టించుకునేసి వాళ్ళు ఆనందంగా అనుభవిస్తూ ఉన్నారు. ఇలా అనుభవిస్తా పక్కాగా అందరి మీద బురద బురద చల్లుతూ ఉంటారు. అందుకని ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఈ ప్రూఫ్లు మీకు ఇస్తుండా ఒకటి. రెండోది వచ్చేసాయంటే వీళ్ళు చేసిన ఫ్రాడ్ ఏంటంటే విలేజ్ విలేజ్ రెవెన్యూ ఆఫీసర్లు చేసిన విధానం ఏంటంటే మనకు ముప్పై రెండు ఎకరాల ఇరవై ఒక్క సెంట్ వచ్చేసాయంటే వీళ్ళ భూములు ఉండే అక్కడ తొంభై మూడు బై నాలుగులో ఉండే. ఆ తొంభై మూడు బై నాలుగులో ఉండే పొలాలను వచ్చేసంటే గత ప్రభుత్వాలు ఎన్నో సంవత్సరాల నుంచి వాళ్ళకి పట్టాలిక అల్లాడుతూ ఉంటే, కానీ గత ప్రభుత్వాలు వీళ్ళకి మాత్రం ఏంటంటే పట్టాలు ఇచ్చేసారు. అంటే వీళ్ళకి అడంగలు ఇచ్చేశారు, వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేశారు. వాళ్ళు కట్టుకుంటున్నా కూడా పీడబ్ల్యూడీ అన్నింటిలో శివాయిలో కట్టుకుంటున్నా కూడా ఎవరు ఏ అధికారి కూడా అడగట్లే. అదేమన్నా పోయి వీటి మీద అంతా మేము చెప్పే ప్రతి ఒక్కటి కూడా మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాము, ప్రతి point point pin to pin ఇచ్చేస్తున్నాము, దాంట్లో ఏం తేడా లేదు. ఇది దీని పరిస్థితి. నెక్స్ట్ ఇంకోటి ఆయన చేసిన ఘనకార్యం, అది తొంభై రెండు బై రెండులో చేసిన ఘనకార్యం. ఆయన ఎవరు? పెళ్ళిళ్ళ మోహన మురళీకృష్ణ. అంటే ఆయన ప్రభుత్వం దాన్ని రిజిస్ట్రేషన్ చేసుకోవడం అన్నమాట. ఇది చూడండి ఒకసారి ఫోటోలు కూడా తీసుకోండి, బాగా వీడియో తీసుకోండి. ఇలాగా ఆయన చేసిండే ఘనకార్యం దాన్ని. తర్వాత ఇంకొక ఆయన అంటే ఈ మోహన్ మురళికి వచ్చి చింతపండు నాగభూషణం రిజిస్ట్రేషన్ చేయటం. నెక్స్ట్ ఇంకొకటి అదే దాని మీద కూడా మరలా ఈ చింతపండి ఇది చింతపండు నాగభూషణం తర్వాత మళ్ళా సింగిరి రమణయ్య, పెద్ద రమణయ్య, పెద్ద రమణయ్య చేత కూడా ఏనే చేయించుకున్నాడు మళ్ళా. ఇదొకటి. ఈ రెండు డాక్యుమెంట్లు కూడా ఉప్పతోపలు అనే దాని మీద ఈ రెండు డాక్యుమెంట్లు కూడా చూపిస్తున్నాను. ఇది కూడా ప్రభుత్వం, ఇది కూడా ఓకే.
ఇది పట్టుకోండి. ఇదొకటి కృష్ణారావు సత్రం ఉంది ఒకటి. అంటే కాసుకెళ్ళి కృష్ణారావు సత్రం అంటే మన మన ఇప్పుడు దేవస్థానం
నమస్కారం. దేవస్థానం వెనక దేవస్థానానికి తర్వాత నాళం సత్రానికి వెనకుండేటువంటి సత్రం అది ఎప్పుడు అనాదిగా దాదాపు తరతరాల నుంచి.
దే పంతొమ్మిది వందల అరవై ఐదులోనే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. కానీ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఈయన అగ్రిమెంట్ ఒకటి చేసుకొని దీన్ని ఆక్యుపై చేసుకోండు. ఆల్రెడీ కోర్టుకు వెళ్ళిపోయాడు, అన్నీ జరుగుతూ ఉండి దేవస్థానం వాళ్ళు కళ్ళు మూసుకొని ఉన్నారు. కానీ ఏ ఈఓ వచ్చినా ఏ చైర్మన్ వచ్చినా కూడా వాళ్ళకి మట్టి తోలిస్తున్నారే, దాన్ని లెవెల్ చేస్తున్నారే కానీ ఎవరు కూడా దీన్ని పట్టించుకున్న వాళ్ళు ఎవరు లేరు. కానీ ఇప్పుడు హ్యాండ్ ఓవర్ చేసుకునే అధికారం వాళ్ళకు ఉంది. ఇప్పుడు దేవస్థానం ఇప్పుడు దాకా కూడా ఎందుకు హ్యాండ్ ఓవర్ చేసుకోలేదని ఈఓలు కానీ చైర్మన్లు కానీ ప్రతి ఒక్కరు కలెక్టర్ గారిని అందరూ కూడా మేము అడుగుతున్నాం. ఇది.